Hey guys, welcome to my channel. So మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి వాళ్ళు వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Let's get back into the video guys. చెన్నంగాకు పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక పాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసి 2 స్పూన్స్ శనగపప్పు, మినప్పప్పు, పెసరపప్పు యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 10 to 15 ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకొని ఒక 7 to 8 వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయ్యాక ఒక 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసేసుకొని ఒక 4 to 5 spoons నువ్వులు యాడ్ చేసేసుకొని స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా యాడ్ చేసేసుకొని ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్, బెల్లం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చిన్నంగాకు అనేది మనకి మోస్ట్లీ విలేజెస్లో దొరుకుతుంది. అలా దొరికినప్పుడు మనం ఇలా డ్రై చేసేసుకుంటే ఎప్పుడైనా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు వచ్చేది రైనీ సీజన్ కాబట్టి మనకి జలుబు కానీ జ్వరం కానీ వస్తే అసలు ఏమి తినబుద్ధి కాదు, టంగ్ అంతా టేస్ట్ చేంజ్ అయిపోతుంది కదా. అలాంటప్పుడు ఒక్కసారి చిన్నంగాకు పొడి చేసి పెట్టండి. ఇడ్లీలో కానీ దోశలో కానీ చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఆకు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పొడి చేసుకొని ఇందాక ప్రిపేర్ చేసుకున్న పొడి కూడా కలిపేసుకొని మిక్సీ పట్టేసుకుంటే అంతే. ఇలా గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇలా ఒక స్పూన్ చెన్నంగాకు పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అద్దరిపోతుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్స్ చెప్పండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా రెసిపీని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys, thank you for watching till the.